Hi guys, welcome to vihariyatra channel. ఈరోజు మనం చూడబోతున్న టెంపుల్ వచ్చి ముదుగూరు గుట్ట అంటారు. ఈ ముదుగూరు గుట్టలో పూర్వకాలం పంచపాండవులు ప్రతిష్టాపన చేసిన శివలింగాన్ని అయితే మనం ఈరోజు దర్శించుకోబోతున్నాము. చాలా అద్భుతంగా అయితే ఉంది ఈ ముదుగూరు గుట్టలో ఉన్న శివలింగం. ఇప్పుడు మనము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం గైస్. చూడండి, అలాగే ఒక బండరాతి సందులో అయితే మనం పోవాలి. మనకి రెండు సైడ్లు గుండు ఉంటది. ఆ గుండుకి మధ్యలో అయితే ఇక్కడ స్వామివారిని అయితే పంచపాండవులు ప్రతిష్టాపన చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ లొకేషన్ కూడా మనకు సూపర్ గా ఉంది. లొకేషన్ చూడండి ఒకసారి. ఇక్కడ కనిపిస్తున్న మండపం కూడా మనకి అప్పుడు పంచపాండవులు నిర్మించిన మండపమే అన్నమాట. ఈ మండపం కింద దూరం మనము టెంపుల్ లోకి అయితే పోవాలి. ఇప్పుడు ఈ మండపం దగ్గర ఇంకా లొకేషన్ చూపిస్తా చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉంది. మనకి ఈ పచ్చని పొలాల మధ్యలో ఈ కొండలో అయితే మనకి స్వామివారు అయితే వెలిసి వారిని ప్రతిష్టాపన చేసినారు. చాలా బాగుంది. ఇప్పుడు మనము స్వామివారిని అయితే దర్శించుకుందాము. అప్పట్లో పంచపాండవులు నిర్మించిన మండపం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అయితే ఉంది. మనకి చాలా బాగా అయితే ఉంది చూడండి గైస్. ఇప్పుడు మనము స్వామివారిని అయితే దర్శించుకుందాము. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనకి ఇంకా శివాలయం పక్కలో ఉంది. శివాలయం దగ్గర కూడా వెళ్దాము.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय, रामेश्वराय शिवराय।
గైస్, ఇప్పుడు స్వామివారిని చూశారు కదా. ఇప్పుడు చూడండి ఈ టెంపుల్ చూపిస్తాను. చాలా పురాతనమైనది. ఇంకా ఎలా ఉందో చూడండి, చెక్కు చెదరకుండా సూపర్ గా అయితే ఉంది గాయస్. చూడండి, ఇవంతా మనకి పురాతన కట్టడాలే అనమాట. ఇప్పట్లో కట్టినది అయితే కాదు. చూడండి, ఒక పెద్ద గుండు కింద మనం ఉన్నాము ఇప్పుడు. ఇప్పుడు గుడిని ఇంకా బయట వెళ్ళేసి మనము శివాలయం దగ్గరికి అయితే వెళ్దాము. ఇటు సైడ్ చూడండి, ఇది పెద్ద గుండు అనమాట. ఈ గుండు కిందనే మనకి అక్కడ స్వామివారు అయితే ఉన్నారు. ఇప్పుడు స్వామివారిని చూసాం కదా, ఈ గుండు కూడా పడిపోయేలాగా అయితే ఉంది. మాను ఆ గుండుకి అడ్డంగా మాను అయితే ఉన్నది చూడండి. పెద్ద గుండు, గుండు కింద మనకి స్వామివారు అయితే ఉంటారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. కానీ ఇలాంటి చిన్న టెంపులే కావచ్చు, చాలా అద్భుతమైన టెంపుల్, చాలా సత్యం ఉండే టెంపుల్ అన్నమాట. అవి చాలా పురాతనమైన టెంపుల్ కాబట్టి ఈ పురాతనమైన టెంపుల్ దగ్గర కొన్ని శక్తులు అనేవి ఉంటాయని నేనైతే నమ్ముతున్నాను. కానీ మన శాస్త్రాల ప్రకారం చాలా పురాతనమైన టెంపుల్ దగ్గర కొన్ని శక్తులు అనేవి ఉండే ఉంటాయి. అలాగే చూడండి, మనకి అక్కడ ఆ బిల్వ పత్రి మనకి ఇంకా బ్యాక్ సైడ్ మనకి ఒక ధ్వజస్తంభం అయితే ఉంది.
ఆ ధ్వజస్తంభాన్ని ఒక ఆవిడ జమీందారుల కాలంలో ఎత్తినది అనేసి మనకి ఇక్కడ గ్రామ ప్రజలు అయితే చెప్పారు. ఓకే, ఇప్పుడు మనము శివాలయం దగ్గరకు వచ్చాము. శివాలయంలో ఈరోజు క్లోజ్ లో అయితే ఉంది. ఈ శివాలయం చూడండి. ఈ శివాలయం ఈ గుండు కిందనే మనకి శివాలయం కూడా ఉన్నది. ఇప్పుడు చూస్తున్నది మెయిన్ హాల్ అన్నమాట. ఈ హాల్లో దూరి మనం గుండు కిందకైతే వెళ్ళాలి. చాలా అద్భుతంగా అయితే ఉంటది. ఇప్పుడు చూస్తున్నది మనము ధ్వజస్తంభము కొయ్యతో చేశారు. అప్పట్లో కొయ్యలో చేశారు. ఇంకొకటి కూడా మనకి రాతిలో రాయిలో అయితే చేస్తున్నారు. ధ్వజస్తంభం చేశారు, ప్రతిష్టాపన కూడా చేశారు. ఇక్కడ ఇప్పుడిప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ అయితే అవుతుంది. చాలా బాగా అయితే ఉంది. ఒక కొండ కదా, కొండ పైన ఉండేది. ఇక్కడ మనకి చుట్టూ పచ్చని పొలాలు అయితే ఉంటాయి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది గైస్ లొకేషన్. ఓకే, ఇప్పుడు మనం ఒక ధ్వజస్తంభం చూద్దాము. ఈ గుడిని ఇంకా మనకు 200 మీటర్ల దూరంలో ఒక ధ్వజస్తంభం ఉంటది. అది ఎందుకో అంత దూరం పెట్టారో ధ్వజస్తంభం అయితే మనకి ఎవరు అయితే చెప్పలేదు. ఈ ఊర్లో చాలా మందిని అయితే అడిగాము, ఎవరు చెప్పలేకపోయారు ఈ టెంపుల్ హిస్టరీ. కానీ పంచపాండవులు అప్పట్లో స్వామివారిని ఇక్కడ ప్రతిష్టాపన చేసినారు శివలింగాన్ని అని అయితే చెప్పారు. ఇంకొకటి ఇప్పుడు మనము ఆ ధ్వజస్తంభాన్ని ఇక్కడ ఇంకా చూద్దాము. చూడండి ఎలా ఉందంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఒక ఆవిడ జమీందారుల కాలంలో ఒక ఆవిడ ధ్వజస్తంభాన్ని ఎత్తింది అని మనకి నాకు ఒక అన్న అయితే చెప్పాడు. ఆ ధ్వజస్తంభాన్ని ఇక్కడ ఇంకా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉంది అది. గైస్ ఇప్పుడు చూడండి, మనకి చాలా లెంత్ లో అయితే అక్కడ మనకి ఈప్లిస్ మాన్లు కనిపిస్తున్నాయి కదా, కర్పూరం మాన్లు అనేసి ఆ కోసాలో అక్కడ చూడండి, ఆ మాన్లలో ఉన్నది ఒక ధ్వజస్తంభం. చాలా హైట్ అయితే ఉంది. ఈ ధ్వజస్తంభం దగ్గర దగ్గర 20 ఫీట్లు అయితే ఉంటది. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఒక ఆవిడ ఎత్తేసినారు అంటే నాకు చాలా అద్భుత ఆశ్చర్యం వేసింది.